Hi all, good evening. Welcome to my live chat. Please support. How are you? Good evening all. Hi Narsayyanna, hi hi, good evening. Welcome to my live chat. Please support. ఎలా ఉన్నారు నర్సయ్యన్న? బాగున్నారా? ఏం చేస్తున్నారు? భోంచేశారా? హాయ్ తివారీ, గుడ్ ఈవినింగ్ నాన్న. ఎక్కడికి వెళ్ళావు? ఏంటి మానిటైజ్ అయిందేమో, ఈ మధ్య బిజీగా ఉన్నావు, కనిపించలేదు అనుకున్నా. లైక్ డన్ అక్క అన్నాడు. హాయ్ రా రాణి, గుడ్ ఈవినింగ్ తల్లి, గుడ్ ఈవినింగ్. తిన్నారా అందరూ? ఏం చేస్తున్నారు? అందరూ భోంచేశారా? ఏంటి స్పెషల్ ఈరోజు? Good evening. ఎక్కడికి వెళ్ళావు తివారీ? బిజీగా ఉన్నావేమో, ఒకవేళ నీకు మానిటైజ్ అయిందేమో అనుకున్నా. అయిందా? Thank you so much లైవ్లో జాయిన్ అయినందుకు. జాబ్ వచ్చింది అక్క. అవునా? Super super super. పోనీలే, నేను అనగానే వచ్చినందుకు thank you. నాకు గుడ్ న్యూస్ చెప్పావు తమ్ముడు. డబల్ డబల్ ప్రై సర్ప్రైజ్ అనమాట. I am super super sister అంటున్నారు. ఏమిటి స్పెషల్ అక్క? స్పెషల్ ఏమి లేదురా, పులిహోర చేశాను అంతే. తినేసా సిస్టర్ మీరు అంటున్నారు. ఈద్ ముబారక్ అక్క. Thank you thank you నాన్న, మంచి శుభవార్త చెప్పావు. ఎందుకంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. నిన్న మొన్న నాలుగు రోజుల నాడు నేను అన్నాను, ఈరోజు జాబ్ వచ్చింది అన్నావు. సూపర్ సూపర్, నేనైతే చాలా హ్యాపీ. మోనిటైజ్ అక్క నథింగా? అది కూడా అవుతుంది, అది కూడా అవుతుంది. ఫస్ట్ మనం అనుకున్నది అయింది కదా, ఒకటి రీచ్ అయ్యావు కదా, నెక్స్ట్ అవుతుంది. రాణి తిన్నావంట్రా? ఏంటి స్పెషల్? మార్నింగ్ మోనిటైజ్ అక్క అంటరా. సూపర్ సూపర్, నాకైతే చాలా ఆనందమైన మాట చెప్పావు తమ్ముడు. హాయ్.
అర్థం కాలేదు మా. రాయలసీమ అన్నావా? రాణి తన పేరు. తన పేరు రాణి అక్క అని పిలు. తను కూడా సపోర్ట్ చేస్తుంది. రాణి ఏం ఏంటి స్పెషల్ ఈరోజు? లైక్ ఓకే సిస్టర్ అంటున్నారు. నర్సయ్య అన్న okay okay thank you so much. ఏం లేదు బీన్స్ కర్రీ అక్క. అవునా, thank you అక్క ఫర్ your supporting అంటున్నారు. అంతా బాగుండాలి నాన్న. నువ్వు ఆ మాట చెప్పగా నాకు ఎంత మనసుకు ఆనందం వేసిందో. సూపర్. మంచిగా ఆలోచిస్తే అంతా మంచిగా జరుగుతుంది. కానీ కొంచెం లేట్ అవుతూ ఉంటుంది. మంచి వాళ్ళకి మంచి జరగటం కొంచెం లేట్ అవుతూ ఉండిద్ది. రాణి అక్క అంటున్నాడు. రాణి అక్క అని పలకరిస్తున్నాడు తివారి. హైడ్లో ఉండకండి అంటుంది మా రాణి. హాయ్ తమ్ముడు అంటున్నారు. అది అక్కడ ఆ అక్క తమ్ముడు అనే దాంట్లోనే ఎంత బాండింగ్ ఉందో. నాకు అలా వాళ్ళు పిలుచుకుంటే సిస్టర్ అన్నా కూడా నాకు ఇదిగా ఉంటుంది. కాకపోతే నేను చక్కగా రాణి అని పిలుస్తాను అనమాట ఏకవచనంతో. బాగా అలవాటైతే. తిన్నావా గోవిందా అంటుంది. గోవిందా గారు అంటుంది. సపోర్ట్ సపోర్ట్ అంటున్నారు. ఏం జాబ్ వచ్చింది తమ్ముడు? స్వీట్స్ స్వీట్స్ పంపించాలి మాకు. లేదు అక్క అంటున్నాడు తమ్ముడు. మీరు మీరు తిన్నారా అని అడుగుతున్నాడు రాణి. అక్క అంటున్నాడు కాబట్టి గారు వద్దు, చక్కగా తమ్ముడు అని పిలువు చాలు, హ్యాపీగా ఉంటుంది. అలా పిలుచుకుంటే మంచిగా కనెక్ట్ అవుతారురా. నేనైతే అంతే, ఎవరినైనా బాబాయ్, పిన్ని, తమ్ముడు ఇట్లా పిలుస్తూ ఉంటా. ఇవి డిజైన్ బ్లౌజెస్.